హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున నేను మీకు చెప్పబోయే విషయం ఏంటంటే రామసేతు గురించి అయితే విందామండి. చాలా మందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ గురించి అయితే చెప్తున్నాను. శ్రీరామచంద్రుడు సేతువు కట్టాలని నిర్ణయించాడు. ఆయన ఎన్ని నియమాలతో ఆరాధించినప్పటికీ సముద్రుడు సాక్షాత్కరించలేడు. రాముడికి కోపం వచ్చింది. అప్పుడు ఆ రఘువంశ శ్రేష్ఠుడు రాముడు సముద్రుని ఉద్దేశించి, ఓ సముద్ర, నిన్ను ఇప్పుడు పాతాళమునకు ఎండ కొడతాను. నా బాణాలకు నీ జలాలు జంతు జలాలు దగ్ధమైపోతాయి, నీవు ఎండిపోతావు, పెద్ద దుమ్ములేస్తుంది. నా వింటిలో నుంచి కురిపించే బాణాలతోన సేతువు కడతాను. నా వానర సైన్యం అంతా అవతలి గట్టుకు కాలినడకనే పోయి చేరుతుంది. ఓ సముద్రుడా, నీలో దానవులందరూ నివసిస్తూ ఉన్నారు. వారి సహవాస దోషం వల్ల నీవు నీ బలాన్ని గాని నీ పరాక్రమాన్ని గాని ఆలోచించి కనుక్కోలేకుండా ఉన్నావు. నేను నిన్ను సంతాప పెడతానని తెలుసుకోకుండా ఉన్నావు అని భయంకరముగా చెప్పినాడు. అంతటా మహాబలవంతుడు రాముడు బ్రహ్మదండము వంటి అస్త్రాన్ని తీశాడు. బ్రహ్మాస్త్రముతో దానిని అభిమంత్రించి తన వేటి వింటికి ఎక్కించి ఆకర్ణాంతరము లాగాడు. ఆ ధనుష్టాంకారానికి భూమి ఆకాశాలు పగిలిపోయినట్టుగా తోచింది. అప్పుడు ఆ ధ్వనికి పర్వతాలు కంపించిపోయినాయి. లోకమంతా చిమ్మ చీకట్లు కమ్ముకున్నవి, దిక్కులు తెలియకుండా పోయినవి. ఆ క్షణాన సప్తనదులు సరస్సులు క్షుభితము అయిపోయాయి. నక్షత్రాలతో కూడా సూర్యచంద్రులు వెనుకకు నడిచారు. ఆ అంధకారంలో సూర్యకిరణాలు ఆకాశంలో వందల కొద్దీ ఉల్కల వలె అగుపించాయి. అంతరిక్షం నుంచి మహాధ్వనులతో పిడుగులు పడ్డాయి. ఆకాశం నుంచి వాయువు పంక్తులు పంక్తులుగా ప్రచండంగా వీచింది. ఆ వాయు ప్రసారానికి అప్పటికి అప్పుడు ఆకాశము అంతటా మేఘాలు కమ్ముకున్నాయి. మహావృక్షాలు నేలకూలాయి. పర్వతాగ్ర భాగాలు పర్వత శిఖరాలు అల్లల్లాడిపోయాయి. మేఘాలు మహాభయంకరంగా ఉరుములు ఉరినాయి. మెరుపులు నిప్పులు కక్కడం మొదలుపెట్టాయి. ఆ పిడుగుల ధ్వనులు కంటికి కని అగుపించే ప్రాణి కోట్లు పెడబొబ్బలతో ఏర్పడినవి. కంటికి అగుపించని పిశాచాది భూత కోట్ల మహాభయంకరంగా అరిచాయి. నిద్రపోతున్న ప్రాణులు అన్నీ లేచి భయంతో గడగడా వణుకుతూ కదలలేకుండాను మెదలలేకుండాను ఎక్కడివి అక్కడ నిలిచుండిపోయాయి. ఆ మహాత్ముడు రాముడు అది వరకు వదిలిన అగ్ని శిగలల వంటి బాణాలు పోయి పడడంతో ఆ మహోదధి జలాలు, ఆ జలాల్లో ఉంటూ ఉన్న సమస్త ప్రాణులు తల్లడిల్లిపోయాయి. ఆ సముద్రము వెల్లువలే లేచింది. ఆ వెల్లువ చెలియలి కట్టుకు వదిలిపెట్టు ఒక్క యోజనము దూరము వెనుకకు పోయింది. ఎన్నడూ చెలియలి కట్టను వదిలిపెట్టపోని ఆ సముద్రం పైకి పొంగి వెనుకకు పారిపోతూ ఉంటే శత్రు సంహారకుడు రాముడు తాను ఎక్కుపెట్టిన బ్రహ్మాస్త్రాన్ని వదలకుండా నిలుచుండిపోయినాడు. మహామేరు పర్వతం మీద ఉదయించే సూర్యుడి వలె అప్పుడు ఆ సముద్రము మధ్యము నుండి సముద్రుడు స్వయంగా పైకి లేచాడు. సిగ్న వైఢూర్య కాంతులతో తేజరిల్లుతూ ఉన్న శరీరముతోనూ, తామరాకుల వంటి కన్నులతోనూ, ఎర్రటి వస్త్రాలతోనూ, ఎర్రటి పూల దండలతోనూ, జంబూనదిలో పుట్టిన బంగారము గనులలో నుంచి తీసిన బంగారము కరిగించిన బంగారు మొదలైన రంగురంగుల బంగారంతో చేసిన సొమ్ములతోనూ, తనలో పుట్టిన ఉత్తమ రత్నాలు పొదిగిన రత్నహారాలతోనూ, ఒంటిపేట ముత్యాలహారం మధ్యను కౌస్తుభమణికి తోబుట్టువై పాటల ప్రభలతో విశాల వక్షస్థలాన తేజరిల్లుతూ ఉన్న నాయకమణితోనూ, గైరికాది ధాతువులతో దగదగలాడే హిమత్పర్వతము వలె ముఖాలు మంటలు మండుతూ ఉన్న పాములతోనూ సముద్రుడు కనిపించినాడు. అప్పుడు ఆ సముద్రంలో అలలు ఆకాశాన్ని అంటుతూ పైకి లేచినవి. అంతటా మహామేఘాలు కమ్ముకున్నాయి. గాలి విపరీతంగా వీచింది. ఆ సముద్రం పైన మొసళ్ళు మొదలైనవి తిరుగుతూను, ఉరగులు లోపల క్షోభపడుతూను, వివిధ దేవతా స్వరూపులైన గంగా, సింధు మొదలైన ఆ నదులు చుట్టూ తిరుగుతూనూ ఉండగా ఆ వీర్యవంతుడు సముద్రుడు రాముడి దగ్గరకు వచ్చినాడు. ఆ బాణపాణిని రాముణ్ణి సముద్రుడు చూచి చేతులు జోడించి ముందుగా సంబోధించి, ఓ పుణ్యాత్ముడా, పృథివీ, వాయువు, ఆకాశము, జలము, అగ్నిహోత్రము తమ మర్యాదను ఎప్పుడూ తప్పకుండా ఉంటూ ఉన్నవి. అట్లా మర్యాదను తప్పకుండా ఉండటము వాటి సహజ స్వభావము. పృథివీ గట్టిగా ఉండడము, వాయువు అడ్డదిడ్డముగా తిరగడము, ఆకాశము ఎడమ ఇవ్వడము, జలము లోతుగా ఉండడము, అగ్నిహోత్ర జ్వాలలు పైకి లేవడము వాటి వాటి సహజ స్వభావాలు. అందువల్ల నేను అగాధముగాను నన్ను ఎవరూ దాటిపోనివనిగా ఉండగను ఉంటూ ఉన్నాను. ఇది నా సహజ స్వభావము. నేను ఈ స్వభావాన్ని వదిలిపెట్టడానికి వీలులేదు. లోతు లేకుండా ఉండడము నా స్వభావానికి విరుద్ధం. అగ్నిహోత్రం ఎప్పుడూ అయినా చల్లగా ఉంటుందా? ఉండదు. అదేవిధంగా నేను లోతు లేకుండా ఉండలేను. ఓ రామా, నీకు నేను యథార్థము చెప్పుకున్నాను. ఓ రామా, నీవు రాజపుత్రుడవు. అందువల్ల సమస్త మర్యాదలను నీవు సుస్థిరముగా ఉంచలేను. నా జలాల్లో నక్రాలు, గ్రహాలు ఎన్నో జీవిస్తూ ఉన్నాయి. నేను స్తంభించిపోయేటట్లయితే, గడ్డ కట్టుకుని పోయేటట్లయితే అవి అన్నీ బాధపడిపోతాయి. అందువల్ల ఏమి అయినప్పటికీ కామం వల్ల గాని, లోభం వల్ల గాని, భయం వల్ల గాని నేను స్తంభించిపోను. అయితే నా చేతనైన పని మాత్రం చేసి నీకు సహాయపడతాను. ఈ సముద్రాన్ని దాటి ఆవతలి గట్టుకు పోయేనంత వరకు నీ సైన్య నక్రాలు, గ్రహాలు మొదలైనవి బాధ పెట్టకుండా చేస్తాను. ఓ రామప్రభు, నీ వానర సైన్యం అంతా అవతలి గట్టుకుపోవడానికి నీవు ఈ సముద్రములో సేతువు కట్టవలెను. అందుకు నేను మెరక చేస్తానని చెప్పాడు. అట్లా చెప్పిన ఆ సముద్రుని చూచి రాముడు, ఓ సముద్రుడా, నేను అమోఘము అయిన మహాబాణాన్ని వెంట సంధించాను. అది బ్రహ్మాస్త్రం. దాన్ని వదలకుండా ఊరక ఉండడానికి వీల్లేదు. దానిని ఇప్పుడు ఎక్కడ వదిలిపెట్టమంటావో నీవే చెప్పు అని అడిగాడు. ఆ మహా తేజోవంతుడు సముద్రుడు ఆ మహాశరాన్ని చూచి, రామప్రభు, జగత్ ప్రసిద్ధికెక్కిన ద్రుమకుల్యం అనే మనోహరము అయిన ప్రదేశం ఇక్కడికి దగ్గరలోనే ఉత్తర దిక్కున ఉంది. ఆ ప్రదేశంలో అనేక మంది దస్యులు అంటే దొంగలన్నమాట నివసిస్తూ ఉన్నారు. వారు భయంకరులు, భయంకరమైన పనులు చేస్తూ ఉంటారు. వారందరూ పాపాత్ములు. ఆ పాపిష్టివాండ్లు అందరూ ఆ ద్రోమకుల్యంలో నేను కల్పించిన స్వాదు జలాలు త్రాగి బ్రతుకుతూ ఉన్నారు. ఆ పాపాత్ముల సంసర్గము నేను సహించలేక ఉన్నాను. అమోఘమైన నీ శరీత్తమాన్ని ఆ ద్రోమకుల్యం మీద వదిలిపెట్టు, వాళ్ళందరూ నాశనం అయిపోతారని చెప్పినారు. అంతటా రాముడు ఆ ద్రోమకుల్యం మీద మంటలు మండుతూ ఉన్న మహా బ్రహ్మాస్త్రాన్ని వదిలిపెట్టాడు. ఆ శరము పిడుగుల వలె మంటలు మండుకుపోయి ఆ ప్రదేశంలో పడ్డది. మహాధ్వనితో భూమిని చీల్చుకుంటూ ఆ బాణము రసాతలంలోనికి పోయింది. అప్పుడు ఆ రసాతలము నుంచి బాణము పోయిన కలగకుండా జలము పైకి ఉబికిన కూపము వ్రణకూపము అని ప్రసిద్ధికెక్కింది. ఆ వ్రణకూపంలో నుంచి నిరంతరము స్వాదు జలము పైకి వస్తూ ఉంటుంది. ఆ జలము సముద్రం వల్లే, సముద్ర జలం వల్ల ఎప్పుడూ వట్టిపోకుండా ఉంటున్నది. రామబాణము నుంచి ఆ ద్రోమకుల్యం మధ్య భాగాన పల్లాల్లో ఉన్న జలాలను ఎండిపోయినాయి. ఆ పల్లెల జలాలే అక్కడి వారికి అందరికీ జీవనాధారంగా ఉంటూ ఉండేవి. ఆ నీళ్లను ఎండగొట్టడమే కాకుండా ఆ మహా పరాక్రమవంతుడు, ఆ పండితుడు రాముడు వదిలిన బ్రహ్మాస్త్రము అక్కడ నివసిస్తూ వచ్చిన పాపాత్ములకు అందరినీ దగ్ధం చేసి వేసింది. ఆ ద్రోమకుల్యం అప్పటి నుంచి మరుకాంతరము అని ముల్లోకాలను ప్రసిద్ధికెక్కింది. ఆ మరుకాంతరముల్లో జనులు ఆరుగురులుగా అరోగులుగా నివసించేటట్లుగాను, పశువులకు కావలసినంత పచ్చగడ్డి దొరికేటట్టుగాను అక్కడ సమృద్ధిగా క్షీరాలు, కందమూల ఫలాలు, తీయని తేనెలు, సుగంధము గుబాళించే ఔషధాలు దొరికేటట్లుగాను రాముడు వరము ఇచ్చినాడు. ఆ వర ప్రభావం వల్ల అది అప్పటి నుంచి మంగళమైన ప్రదేశమైంది. సముద్రుడు తన కుక్షిలో ఉన్న ఆ ద్రోమకుల్యము దగ్ధము అయిపోగానే ఆ సర్వశాస్త్రజ్ఞుణ్ణి రాముణ్ణి చూసి, ఓ శాంతుడా, నీ వానర సైన్యంలో నలుడు అనేవారు ఒకడున్నాడు. వాడు విశ్వకర్మ పుత్రుడు. వాడి తల్లికి విశ్వకర్మ అని విశ్వకర్మ తన అంతటి పుత్రుడు పుడతాడు అనే వరము ఇచ్చినారు. వాడు ధైర్యవంతుడు, మహోత్సాహి. వాడు సేతువును కట్టగలడు. వాడు కట్టే సేతువును కదిలిపోకుండా నేను నిలుపుతాను అని చెప్పి అంతర్ధానం అయిపోయినాడు. సముద్రుడు ఇట్లా చెప్పి అదృశ్యుడు అయిపోగానే ఆ వానరోత్తముడు, ఆ మహాబలవంతుడు నలుడు లేచి చేతులు జోడించి, రామప్రభు, సముద్రుడు చెప్పింది యథార్థం. నా తండ్రి విశ్వకర్మ నాకు ఇచ్చిన సామర్థ్యంతో నేను ఈ సముద్రంలో సేతువు కట్టగలను. ఓ వానరులారా, ఈ లోకంలో దండోపాయమే శ్రేష్టమైంది అని నా అభిప్రాయము. కృతజ్ఞత లేని వాండ్ల దగ్గర క్షమ గాని సామధోపాయములు గాని పనిచేయవు. మన రామప్రభు పూర్వీకుడు సగర చక్రవర్తి సముద్రుడిని వృద్ధి చేసినాడు. ఆ ఉపకార సముద్రుడు మడిచిపోయినాడు. ఇప్పుడు రామప్రభు దండిస్తాడు అనే భయంతో పరిగెత్తుకుని వచ్చి సేతు కట్టుకోవడానికి మెరక చేస్తానని చెప్పిపోయినాడు. ఓ రామప్రభు, మందర పర్వతం మీద నా తల్లికి విశ్వకర్మ తన అంతటి పుత్రుడు పుట్టేటట్లు వరమిచ్చినాడు. నేను ఆ విశ్వకర్మ ఔసపుత్రుణ్ణి. శిల్ప విద్యలో నేను నా తండ్రి అంతటి వాణ్ణి. ఈ విషయం ఎవరు చెప్పనందువల్ల ఈ పని నేను చేయగలను అని నా అంతట నేను చెప్పుకోలేదు. ఇప్పుడు సముద్రుడు ఈ సంగతి గుర్తుకు తెచ్చినాడు. నేను సేతు కట్టగలను. నీవు కావాలన్నట్లయినట్లయితే ఇప్పుడే ఈ వానరుల సాయంతో సేతు కట్టడము ఆరంభిస్తాను అని చెప్పాడు. ఆ మాటలు నలుడు చెప్పగా రాముడు సేతును వెంటనే నిర్మించవలసిందని ఆజ్ఞాపించాడు. అంతటా వానరులు సంతోషముగా లక్షలు లక్షలుగా అన్ని వైపులా అడవులకు పోయినారు. ఆ పర్వతాకారులు వానర యోధపతులు ఆయా అరణ్యాల్లో ఏరు మద్ది చెట్లను, ఇరు మద్ది చెట్లను, చెంట చెట్లను, కొండమ్మల్లే చెట్లను, తాటి చెట్లను, బొట్టుగు చెట్లను, తిమిస చెట్లను, మారేడు చెట్లను, ఏడాకుల అరటి చెట్లను, పూచిన కొంగు గోగు చెట్లను, మామిడి చెట్లను, అశోక చెట్లను, వెదుళ్లను, ఇంకా నానావిధ వృక్షాలను పెళ్ళగించి సముద్ర తీరానికి తెచ్చారు. ఆ చెట్లను కొన్నింటిని సమూలంగాను కొన్నింటిని విమూలంగాను ఇంద్రధ్వజాల వలె లేవనెత్తి సముద్రంలో పడేశారు. ఈ చెప్పిన వాటినే కాకుండా కొబ్బరి చెట్లను, తాటి చెట్లను, పొగడు చెట్లను, తుమ్మ చెట్లను, వేప చెట్లను తెచ్చి ఆ సముద్రంలో వానరులు పడేశారు. ఆ మహాకాయులు ఏనుగులు అంత అంత వానరులు పెద్ద పెద్ద రాళ్లను పర్వతాల్లోంచి పెళ్ళగించి బండ్ల మీద వేసి ఆ సముద్ర తీరానికి తీసుకుని వచ్చారు. అట్లా ఎంతో శ్రమపడి తెచ్చిన ఆ రాళ్లను తటాలున సముద్రంలో పడవేస్తూ ఉంటే జలాలు ఆకాశం ఎత్తును పైకి లేచింది. ఆ వానరుల్లో కొందరు నూలు తాడు పట్టుకుంటూ 100 యోజనాల దూరం పోయినారు. కొందరు వానరులు కొలత బద్దలు పట్టుకుని పనిచేయడం మొదలుపెట్టారు. కొందరు వానరులు ఎక్కువ తక్కువ లేకుండా మట్టము కట్టసాగారు. కొందరు వానరులు పర్వత పాషాణులను గబగబా పట్టుకుని రావాల్సిందని బెదిరించసాగారు. అట్లా ఆ సముద్రంలో 10 యోజనాలు వెడపున 100 యోజనాల పొడుగున నలు సేతువును కట్టడము మొదలుపెట్టాడు. రామాజ్ఞను శిరస వహించి వందల కొలది వానరులు నలుడు కట్టుకుంటూ పోతూ ఉన్న ఆ సేతు మీద మేఘాల వంటి పర్వత శిఖర శిలలను, కొయ్యలను, పచ్చగడ్డిని వేసి కట్టినారు. పూచిన చెట్ల కొమ్మలను తీసుకుని వచ్చి ఆ సేతు మీద పరిచినారు. ఏనుగులు అంతటి వానలు కొండలు అంతటి రాతి బళ్లను పెళ్లగించి పట్టుకుని పరిగెత్తుకుంటూ వచ్చారు. ఆ బండలు సముద్రంలో పడవేస్తూ ఉంటే దిక్కులు పెక్కటిల్లిపోయేటట్లు మహాధ్వనులు బయలుదేరినవి. ఏనుగులు వంటి ఆ మహాకాయాలు వానరులు సంతోషంగా మొదటి రోజు 14 యోజనాల దూరం సేతువు కట్టినారు. ఆ మహాబలవంతులు ఆ మరునాడు అమిత వేగంతో 20 యోజనాల దూరం నిర్మించారు. ఆ మహాకాయలు మూడవ నాడు 21 యోజనాల దూరము, నాలుగవ నాడు మహావేగంతో 22 యోజనాల దూరము, ఐదవ నాడు అంతకన్నా అమిత వేగంతో 23 యోజనాల దూరము సువేలాద్రి హద్దుగా చేసుకుని సేతువు కట్టారు. ఆ మహాబలవంతుడు, అధైర్యవంతుడు, వానర ముఖ్యుడు నలుడు అతని తండ్రి విశ్వకర్మ వలె ఆ సముద్రంలో కట్టిన సేతు ఆకాశంలో స్వాతి పథం వలె రమణీయంగాను కాంతివంతంగాను కనిపించింది. ఆ అద్భుత సేతువును గంధర్వులు, దేవతలు, సిద్ధులు, పరమర్షులు అప్పుడు ఆకాశంలో నిలుచుని చూచినారు. అట్లా మకరాలయంలో సేతువును కట్టవచ్చునని అది వరకు ఎవ్వరు మనసులోనైనా అనుకోలేదు. ఓర్చనలనివి కాని అంత కష్టమైన పనిని అంత సులభంగా చేయవచ్చును అని ఎవరూ ఊహించనైనా లేదు. అది అద్భుతమైన సేతువు. దాన్ని చూస్తే ఒళ్ళు గొగరిపోస్తుంది. ఆ సేతువును సమస్త ప్రాణికోట్లు చూచినవి, అబ్బురపడిపోయినవి. అట్లా ఆ సేతువును కడుతూ కోట్ల కొదల్ది వానరులు ఆ మహానది, ఆ మహాదది అవతలి గట్టుకుపోయారు. మెట్ల పల్లాలు లేకుండాను, వంకర టింకులు లేకుండాను, సూటిగాను శోభాయమానంగా నిర్మించిన ఆ సేతువు ఆ సముద్రానికి పాపిట పుట్టు వలె బాసింది. అప్పుడు శ్రీమంతుడు ధర్మాత్ముడు రాముడు ధనుర్ధరుడై లక్ష్మణునితోను సుగ్రీవుతోను ఆ సైన్యానికి అగ్రభాగాన పోయినారు. కొందరు ప్రక్కల నడిచారు, మరికొందరు జలాల్లో పడి లేచినారు. దారి చాలనందు వల్ల కొంతమంది తీరాన కనిపెట్టుకుని ఉన్నారు. కొందరు గరుత్మంతుల వల్ల ఆకాశంలో ఎగిరిపోయినారు. భయంకరమైన ఆ వానర వాహిని సింహనాదాలు కోలాహల ధ్వనులు చేస్తూ ఆ సముద్రాన్ని దాటిపోతూ ఉంటే సముద్ర ఘోష వినిపించకుండా అణిగిపోయింది. ఈ విధంగా మనము రామసేతు నిర్మాణం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత మనము ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.